Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు సన్నబియ్యం తినిపించాలన్న లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రి వర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గార్ల బృహత్తర నిర్ణయం మేరకు ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ బోస్లే నారాయణరావు పటేల్ భైంసాలోని 6వ వార్డ్ మరియు 5వ వార్డ్ రేషన్ షాపులలో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు.
హామీ ఇచ్చినప్పుడు మాకు 5 సంవత్సరాల అవకాశం ఉంది, ఇప్పుడే అమలు చేస్తున్నాం. గతంలో బీజేపీ ప్రభుత్వం కూడా మేము 14 లక్షలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. వాళ్ళకు కూడా అవకాశం ఉంది, మూడోసారి అవకాశం ఇచ్చారు. వాళ్ళ దగ్గర ఎట్లెట్లా డబ్బులు వస్తే వాళ్ళు వేస్తారు, మాకు ఎట్లెట్లా మేము కూడా తులం బంగారం ఇస్తా అన్నాం, కళ్యాణ లక్ష్మి షాది ఇస్తాం. మెల్లగా మాకు ఇంకా అవకాశం ఉంది. ఇంకా కొన్ని మేము స్కీమ్లు ఉన్నాయి, మహాలక్ష్మి పథకం ఇస్తాం, అది కూడా తప్పకుండా ఇస్తాం. కొంతమంది అయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 5 ఏళ్ల తర్వాత కూడా రుణమాఫీ చేస్తా అని పిచ్చమిత్యంతులు వాళ్ళు వేసి మళ్ళీ 4,000 కోట్ల రుణమాఫీ వాళ్ళు మాఫీ చేయకుండా మనకి ఎగనారంభం పెట్టింది. ఏదేమైనప్పటికీ తప్పకుండా అభివృద్ధి కోసం మాకు అవకాశం వచ్చింది, ఓడిపోయినా అవకాశం వచ్చింది. ఎందుకోసం అంటే ప్రభుత్వం మనది ఉన్నది. అదేవిధంగా మీ సమస్యలు ఉంటే తప్పకుండా తీరుస్తాం. ఇప్పుడు కూడా మీకు గత 10 సంవత్సరంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తున్నారు. ఇప్పించే బాధ్యత మాది, మేము తీసుకుంటాం. అవి కూడా సన్న బియ్యంతో పాటు మీరందరూ సుఖ సంతోషంతో ఉండాలని హిందూ సోదరులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, ముస్లిం సోదరులందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ పంపిణీకి అవకాశం కల్పించిన స్థానిక అధికారులకు, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మీరు కూడా తప్పకుండా దీంట్లో ఎటువంటి అయినా దొడ్డు బియ్యం ఏదైనా మిక్సింగ్ ఎక్కువ వస్తే మీరు కంప్లైంట్ తహసీల్దార్కి ఇవ్వండి. తహసీల్దార్ ఒకవేళ దానిపైన చర్య తీసుకోకపోతే నాకు చెప్పండి. ఎవరైతే డీలర్ ఉంటారో, ఎవరైతే అధికారులు ఉంటారో, ఎవరైతే అవినీతి చేస్తారో వాళ్ళకు ఉక్కు పాదంతో వంచుతాం. నిన్ననే వాళ్ళు పట్టుకుంటా అంటే మనం తప్పకుండా పట్టించినాం. నేను చెప్పిన ఎస్ఐకి నువ్వు పోతావా, నేను ఇక్కడికి వెళ్ళి సిఐకి పంపిస్తాను. మేము దొడ్డు తినాం, మీరు దొడ్డు తినే అవకాశం ఉంటుంది. ఆ దొడ్డు బియ్యం మీరు ఏం చేస్తుండే అంటే దానికి ఇసురా ఇసిరి పశువులకు ఇస్తుంటే, ఇప్పుడు బ్లాక్లో అమ్ముకుంటుంది. ఇప్పుడు ఆ అవకాశం ఖచ్చితంగా బంద్ అయింది. ఇప్పుడు 40 రూపాయల కిలో మార్కెట్ ఉన్న బియ్యం మీకు ఫ్రీగా ఇస్తున్నది. దీనికి కేంద్ర ప్రభుత్వ వాటా ఉంది, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంది. కొంతమంది అంటున్నారు మేము కేంద్రం ఇస్తున్నాం, పూర్తిగా కేంద్రం ఇస్తలేదు. 30% మనం కార్డులు ఎక్కువ అడుగుతున్నాం. ఎంఆర్ఓ గారు మీకు ఐడియా ఉంది, ఎవరికి లేదు. 30% వాళ్ళు కార్డు ఇవ్వకుండా బియ్యం ఇవ్వకుండా మనం ఇస్తున్నాం. అన్ని రాష్ట్రాలు, తెలంగాణ అనుకోండి, ఆంధ్రాలు అనుకోండి, 30% మనము కోటా అడుగుతున్నాం, వాళ్ళు కోటా ఇస్తలేరు.
మేము ఇస్తున్నామని నిన్న మొన్న కేంద్ర మంత్రి గారు చెప్తే నేను వెంటనే మన వాళ్ళకి చెప్పిన ఫోన్ చేశారు. మనకి చెప్తుంది ఇన్ని మీరు ఇస్తున్నారు, ఇన్ని మేము ఇస్తున్నాం, లెక్కలు తీస్తే ముప్పున్నా తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ స్లమ్ ఏరియాను డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. మా ఒకటే ఇంట్లో ఇద్దరు పేర్ల కాలనీ ఉంది. ఒకవేళ మేము చేసుకోకపోతే ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా ఫండ్ వస్తే ఈ కాలనీలో పెట్టాలి. ఎందుకోసం అంటే వాళ్ళ మిసెస్ పేరున పేరుంది, వాళ్ళ నా కాక పేరున పేరుంది, ఎంతైతే అంత ఆయన ప్రయత్నం చేయాలి. విమర్శించుకుంటా పోతే ఏం కాదు. ఈ బియ్యం ఉన్నది ఇంటికాడ పోయిన తర్వాత మనం చాటలేసి చేస్తామమ్మా, చెడు ఒక్కొక్కటి తీసేస్తాం, మంచి ఒక్కటి తీసేస్తాం. ఆ చెడుని మనం వదిలేసి మీకు ఇంకా ఇల్లు అనుకోండి, పెన్షన్ అనుకోండి, రేషన్ కార్డులు అనుకోండి, ఏ సమస్య అయినా మన దగ్గర మన నాయకుడు ఉంటాడు. ఇక్కడ చందులాల్ 10 ఏళ్ళు మీరు గెలిపించారు, మళ్ళీ కూడా గెలుస్తారు ఆయన. గంటాపదం చెప్తున్నా, ఆయన పనిచేసే కార్యక్రమం. శంకర్ ఉన్నాడు, మా కార్యకర్త ఉన్నాడు ఇక్కడ. ఏదేమైనా తప్పకుండా మీకు ఇచ్చిన హామీ ప్రకారం గతంలో మంచినీటి హామీ అనుకోండి, ఈ పోల్స్ అనుకోండి, గోపాలరావు నగర్లో కాలనీ అనుకోండి, ఇవన్నీ గతంలోనే మేము చేసినాం. వేరే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనుకోండి, ఇంకొక 5 సంవత్సరాలు టీడీపీ హయాంలో అనుకోండి, ఒక్క పని ఇక్కడ జరగలేదు. కాబట్టి ఎవరైనా చర్చకు వస్తే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రూఫ్తో సహా, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో సహా వాళ్ళకు ఇస్తాం. ఏదేమైనప్పటికీ ఈరోజు మంచి రోజు. ఇంకోటి తహసీల్దార్ గారు కూడా చెప్పలేదు, నేను చెప్తా. ఈ బియ్యం, సన్న బియ్యం ఇచ్చుట్ల 2 లాభాలు ఉన్నాయి. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిలిప్సీన్కు మన రైసు కాకినాడ పోర్ట్ నుంచి పంపించడం జరిగింది. ఇది ఫస్ట్ టైం. కేసీఆర్ గారు అనుకోండి, ఏ ప్రభుత్వం కూడా ఇది ఆలోచించలేదు. ఎందుకోసం అయితే రైతులకు సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తున్నారు. ఆ బోనస్ కోసం దానికి ఎంకరేజ్ చేస్తే మనం కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మస్కా కొట్టే అవసరం లేదు. మన బియ్యం మనం తీసుకొని బయట ఎక్స్పోర్ట్ చేసి మనం కూడా తినడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఈ బియ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉంది. ఎఫ్సిఐ ద్వారా కొనుగోలు చేసేది మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉంది. మనం ఇక్కడ లోన్ లేపి తీసుకోవడం జరుగుతుంది.
బియ్యం కట్ట రావాలా చెప్పు.
అమ్మ ఇధర్ आओ।
అన్న నువ్వు కొంచెం ఇటన్న రా, ఎటన్న రా. అరే అన్న నువ్వు లోపల
ఇక ఇక్కడ పకాओ,
वो बहना इधर से दो तरफ से आ जाओ,
पकड़ो अम्मा इसको।
दोनों पकड़ लो।
इधर देखो, उधर देखो, उधर देखो सब।
इधर देखो,
तुमसे कौन सा तुम्हारा कौन सा? इधर इधर इनका कौन सा? ये
कितने 5 लोग हैं घर में, 6 किलो आ रहा है।
दादा तुम्ही थोडं मागे सरका, मागे सरका, तुम्ही तुम्हाला फोटो काढून देतो मी, सरका.
क्वालिटी మంచి లేదు.
सर एक मिनिट सर, मला थोडं पीछे एक थांबा थांबा दादा, थोडं मागे सरका, थोडं पीछे हटो, पीछे हटो थोडा, बस सर इकडे बघा सर, थोडा मागे देखो इधर.
10 లక్షలు మేము గవర్నమెంట్ ఉన్న తహసీల్దార్ ఎవరున్నా ఇంటోడు చట్టం మేము మా దాంట్లో ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం అందరు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొన్న హుజూర్ నగర్లో రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం మొత్తం ఈరోజు 1 ఏప్రిల్ నుంచి ఈ బియ్యం కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ఈరోజు 14 5, 6 వార్డులలో సన్న బియ్యం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన స్థానిక శాసనసభ్యులు రామరావు పటేల్ గారు, భైంసా తహసీల్దార్ గారు, మరి అదేవిధంగా మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఆనందరావు గారు, ఉపాధ్యక్షులు గారు, మార్కెట్ కమిటీ మున్సిపాలిటీ మాజీ అధ్యక్షులు ఓంప్రకాష్ నడ్డా గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ చంద్ర గారు, ముత్యం రెడ్డి గారు, భూమన్న గారు, శామరావు పటేల్ గారు, వెంగళరావు గారు. మరి ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా ఎవ్వరు కూడా హామీలు పూర్తి చేయలేరు. నిన్న మొన్ననే మనం ఎలక్షన్ మహారాష్ట్రలో జరిగింది. 1,00,000 రూపాయలు లక్షలకు కొన్ని రుణాలు మాఫ్ చేస్తా అని చెప్తే నిన్న అజిత్ పవార్, ఏక్నాథ్ షిండే, ఫడ్నవీస్ ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, మేము పంపిణీ చేసే ఉద్దేశంలో లేదనుకోండి. ఇప్పుడు మనం బియ్యం చూసినాం, బియ్యంలో బాగా ఎత్తుకు దాంట్లో నూకలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, నల్ల రాళ్ళు ఉన్నాయి. అంటే ఎవరు కూడా పరిపాలించినా పూర్తిగా ఎవరికి సంతృప్తి చేయలేము. మనం ఒక కుటుంబంలో యజమాని ఉంటే కూడా మన 5గురు 4గురు పిల్లలు ఉంటే వాళ్ళకు సంతృప్తి చేసే ప్రశ్నే ఉండదు. ఇక మనం ప్రతి ఒక్కరు ఏం చేస్తామంటే ప్రభుత్వానికి మేము విమర్శిస్తాం.
ఒకటి ఏళ్ళు అట్టిపోతూ ఉంటుంది. ఇప్పుడు మాకు అవకాశం ఏమొచ్చిందంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం ఉంది, కేంద్రం ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో మేము ఇక్కడ ఓడిపోయినా కూడా తప్పకుండా అభివృద్ధి చేయడానికి ఫండ్స్ తీసుకురావడానికి అవకాశం ఉంది. తప్పకుండా అవకాశాన్ని మేము సద్వినియోగపరచుకొని సామాన్య ప్రజలకు మేలు చేసే విధంగా ఈ కార్యక్రమం మనం చేస్తాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే అమ్మ, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మరి 70 లక్షలకు 68 లక్షల కోట్లు ఉంటే 7,68,000 కోట్లు ఉంటే 7 లక్షల కోట్ల వరకు అప్పు చేయడం జరిగింది ఒక ఇల్లు. గతంలో మేము శాసనసభలు ఉన్నప్పుడు మీకు తెలుసు.